చెట్టే మూలము విత్తుకు చెట్టుకు మూలంబు విత్తు క్షితిపై రెండున్ పుట్టిన చచ్చిన రెంటిని గట్టిగా తానెరుగకుండు గదరాయి నేల నీవీ రీతి కనుగొనవేలా. పుట్టుచు గిట్టుచు పొలు పొందు తను వెరుక లిట్టి విచిత్రములెన్నాడెరుగదు బయలు గదరాయి నేల నీవీ రీతి కనుగొనవేలా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన ద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో అచల లక్షణం నుండి మనం పదమూడవ కందార్థాన్ని అనగా ఈ అచల లక్షణ ప్రకరణంలో చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో విత్తనము చెట్టు యొక్క విధానాన్ని భూమి ఏనాడు ఎరుగదు, తద్విధానంగానే ఈ సత్తు చిత్తు ఈ రెంటిని కూడా బయలు ఎరుగదు. అలాంటి మాటలు నీవు వినకూడదు. ఈ ఎరుక తనంతట తానుగా లేకనే తోచినటువంటిది అని దృఢం చేసి దీనికి చక్కనైనటువంటి ఉపమానాన్ని విత్తు చెట్టుగా చెట్టే విత్తుగా ఉంటుందే కానీ ఈ రెంటికి వేరే వేరే కారణం ఉన్నదని, ఈ రెంటికి వేరే విత్తనం ఒకటి ఉన్నదని, మూలం ఒకటి ఉన్నదని అనేటువంటి మాట వినకూడదని బోధించినటువంటి గురుదేవులు ఆ చెట్టు విత్తనాల విషయాన్ని ఇంకొక విధంగా తెలియజేస్తూ ఉన్నారు ఈ కందార్థంలో. శిష్య, చెట్టే మూలము విత్తుకు, చెట్టుకు మూలంబు విత్తు, క్షితిపై రెండున్ పుట్టిన చచ్చిన రెంటిని గట్టిగా తానెరుగకుండు గదరా ఈ నేల నీవీ రీతి గనుగొన వేళ. ఈ రీతిగా కనుక్కో శిష్య, ఈ రీతిగా దర్శించు నాయన, ఈ రీతిగా అవగాహన చేసుకో శిష్య, ఈ రీతిగా భావన చేసుకో శిష్య. ఏ రీతిగా విత్తనానికి మూలం ఏమై ఉన్నది? చెట్టే అయి ఉన్నది. అంటే అక్షరునికి ఉపాధి ఏమై ఉన్నది? క్షరమే అయి ఉన్నది. క్షేత్రజ్ఞునికి ఉపాధి ఏమై ఉన్నది? క్షేత్రమే అయి ఉన్నది. జగత్తుకు ఉపాధి ఏదై ఉన్నది? ఎరుకే అయి ఉన్నది. అలానే చెట్టుకు మూలంబు విత్తు. ఇక చెట్టుకి మూలం ఏది? విత్తనమే. అలానే జగత్తుకు మూలం ఎరుక.
క్షరమునకు మూలం అక్షరుడు, ఆ అక్షరోపాధే కదా. తద్విధానంగానే చిత్తుకు మూలం ఏమై ఉన్నది? సత్తే అయి ఉన్నది. ఇలా క్షితిపై రెండు పుట్టినా చచ్చినా, ఈ విత్తనము అంకురించి మొలకెత్తి వృక్షమైనప్పటికీ ఆ వృక్షము నుంచి మరలా విత్తనం మరలా భూమిపై పడ్డప్పటికీ కూడా గట్టిగా తానెరుగకుండు గదరా ఈ నేల. ఏనాడైనా భూమి ఎరిగినదా శిష్య? వాటి రెంటి విషయం భూమికి తెలుసా? ఎన్ని మొలకలెత్తినా ఎన్ని వృక్షములైనా మరలా ఆ వృక్షములు గతించినా అవి పెరిగినా ఏవి వాటి అంటే అంకురము ద్వారా సృష్టి జరగబడ్డా మరలా స్థితి పొందినా మరలా లయము చెందిన ఈ నేల ఏనాటికి ఎరుగదు శిష్య. తద్విధానంగానే పుట్టూచు గిట్టూచు పొలు పొందు తను వెరుక లిట్టి విచిత్రాములెన్నడెరుగదు. ఈ తను వెరుకలు ఎలా ఉంటాయంటే పుట్టటం గిట్టటం, పుట్టూచు గిట్టూచు పొలు పొందేటువంటివి ఇవి, అంటే ఆమోదించేటువంటివి లేకపోతే ఒప్పుకునేటువంటివి, ఆ విధంగా మార్పులు చెందేటువంటివి. ఏ మార్పులు? లేని మార్పులే. ఈ పుట్టుట గిట్టుట అనేటువంటి భ్రాంతి మార్పులు ఏవైతే ఉన్నవో అవి ఏవి చెందుతూ ఉన్నాయి? తను వెరుకలు. ఈ మూలము లేని గుర్తు ఎరిగే శరీరం రెండు తద్విధానంగానే జరుగుతూ ఉన్నాయి. ఈ విచిత్రాలు ఏవైతే ఉన్నావో, ఏ విచిత్రాలు? ఈ పుట్టుట గిట్టుటలనే భ్రాంతి విచిత్రాలు, ఈ తను వెరుకనేటువంటి కలలో దోచిన విచిత్రాలు, లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి విచిత్రాలు, ఇవి ఎన్నాడెరుగదు బయలు. ఏ విధముగా విత్తనము చెట్టుకి మూలమైనప్పటికీ, చెట్టే విత్తనమునకు కారణమైనప్పటికీ కూడా వాటి రెంటి విషయం భూమి ఎలాగా తెలియదో, భూమికి ఎలా అది ఎరుగబడదో, తద్విధానంగానే ఈ చావు పుట్టుకలు అనబడేటువంటివి ఈ ఎరుక తనువుల యొక్క భ్రాంతులు ఏవైతే ఉన్నవో ఈ విచిత్రాలు ఎప్పుడు కూడా పరిపూర్ణము ఎరుగదు, బయలు ఎరుగదు. ఎరుగదు బయలు గదరా ఈ నేల.
ఈ నేల వంటిదే శిష్య బయలు. అంటే నేల బయలుని కాదు శిష్య ఇక్కడ నేను చెప్పేటువంటిది. ఆ రెంటి విధానం, చెట్టు విత్తనము విధానాన్ని భూ భూమి ఎలా ఎరుగదో తద్విధానంగానే తనలో జరిగేటువంటి ఈ రాకడా పోకడా అనేటువంటివి ఏవైతే ఉన్నవో అవి పరిపూర్ణము ఎరుగదని తద్విధానంగా నీవు కనుగొనమని గురుదేవులు మనకు చక్కగా పదమూడు కందార్థాల ద్వారా అచల లక్షణాన్ని తేట తెల్లం చేశారు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వ అచల లక్షణం నామ తృతీయోధ్యాయః. జై గురుదేవా.